హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు అయితే రాబోతున్నాయండి. మరి ఎప్పుడు పంపిణీ చేయబోతున్నారు, ఎప్పుడు కట్టిస్తున్నారు తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. చాలా బాగుంటుంది కదండి. ఒక లైక్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేని వారికి మన ప్రభుత్వం అయితే సహాయం చేస్తుందండి. ఇల్లు స్థ ఇల్లు లేని వారికి ఇల్లు కట్టిస్తున్నారు. స్థలం ఉన్న వారికి ఐదు లక్షలు, ఈ స్థలం కూడా లేని వారికి ఇందిరమ్మ ఇల్లు అయితే స్థలంతో పాటు కట్టించడం జరుగుతుందండి. ఈ పది మీ పూర్తి వివరాలు అయితే మీ సేవలోకి వెళ్ళి మీకు అప్లికేషన్స్ పెట్టుకునే వాళ్ళు వెంటనే అయితే వెళ్ళి మీరు వివరాలు అయితే ఇవ్వండి. వాళ్ళైతే అప్లికేషన్ మీ సేవలో అయితే అప్లికేషన్స్ పెట్టుకుంటేనే మీకు శాంక్షన్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. వెంటనే మీరైతే వెళ్ళి మీరు ఈ పదిహేడు తేదీ నుంచి అయితే పెట్టేసుకోండి. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.